హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na Ooha Prapancham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? రిషి వసుకి టాస్క్ ఇస్తాడు కదా, అర్ధరాత్రి శ్మశానంలోకి వెళ్ళాలి, అదే నీ డేర్ అని చెప్తాడు కదా. వసు ప్రెస్టీజియస్గా తీసుకుని ఈ టాస్క్ నేను ఎలాగైనా గెలుస్తాను, రిషి బావ దృష్టిలో నేను ఓడిపోకూడదు అని టాస్క్ చేస్తాను అంటుంది కదా. వసుకి భయం కాబట్టి ఈ టాస్క్ చేయలేదు, ఈజీగా గివప్ ఇచ్చేస్తుంది అనుకుంటాడు రిషి. కానీ వసు మాత్రం రివర్స్లో తను చేస్తాను అనేసరికి రిషి కూడా షాక్ అవుతాడు. వసుకి ఆల్ the very best చెప్పి ఈ టాస్క్లో నువ్వు గెలవాలని కోరుకుంటున్నాను చెప్పి రిషి రూమ్కి వచ్చేస్తాడు. మను కూడా రిషి వెనకాలే రూమ్కి వచ్చి, అరే అన్నయ్య ఏంట్రా నువ్వు ఇలా చేసావు, ఏదైనా సింపుల్గా ఉండేది ఇవ్వచ్చు కదరా, నువ్వు ఇలాంటిది ఇస్తావు అని నేను అస్సలు ఊహించలేదు. అయినా వసు గురించి నీకు తెలిసిందే కదరా, మొండిది, పట్టుదలకి ఎంత దూరమైనా వెళ్తుంది. అలాంటి దానికి నువ్వు శ్మశానంలోకి వెళ్ళమని టాస్క్ ఇవ్వడం నాకేమీ నచ్చలేదురా అని అంటూ ఉంటాడు మను. ఆ విషయం పక్కన పెట్టు, నాకు ఒక విషయం చెప్పు, నువ్వు ఏంజిల్కి ఎందుకు ప్రపోజ్ చేశావు? ఏంజిల్ కూడా ఈ ప్రపోజల్ నచ్చలేదు అని చాలాసార్లు చెప్పించుకుంది, నాకేం అర్థం కాలేదు అని అంటాడు రిషి. మను తడబడుతూ, ఓ అదా, తనేదో ఆట పట్టించడానికి అలా చేసిందిలేరా, దాన్నేం పట్టించుకోకు అని అంటాడు మను. పట్టించుకోనులే, కానీ నువ్వు ఏంజిల్కే ఎందుకు ప్రపోజ్ చేశావో అని అడుగుతున్నాను అని అంటాడు రిషి. ఇంకెవరున్నారు, ఏంజిల్ తప్ప ఇంకెవరూ లేరు కదా, అందుకే ఏంజిల్కే ప్రపోజ్ చేశాను. ప్రపోజ్ చేయమని టాస్క్ ఇచ్చినప్పుడు నీకు చేస్తే బాగోదు కదరా అని అంటాడు మను. ఆ నిజమే, మరి వసు ఎందుకు అంత ఎంకరేజ్ చేసింది అని అంటాడు రిషి. నన్ను ఆట పట్టించడం వసుకి ఇష్టం కదా, అందుకే అలా చేసింది అని అంటాడు మను. అవునా అని అంటూ రిషి ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. బాబోయ్, వీడికి డౌట్ వచ్చిందా ఏంటి, ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి చంపేస్తున్నాడు. నేను బాగానే కవర్ చేశాను అనుకుంటున్నాను, కవర్ చేశానా లేకపోతే వీడింకా అనుమానంలోనే ఉన్నాడా అని రిషి వంక చూస్తూ ఉంటాడు మను. సడన్గా రిషి మను వంక చూస్తాడు. ఏంట్రా అలా చూస్తున్నావు నా వంక అని అంటాడు రిషి. ఏం లేదురా, ఏదో ఆలోచిస్తున్నావు కదా, అందుకే ఏం ఆలోచిస్తున్నావా అని చూస్తున్నా అని అంటాడు మను తడబడుతూ. ఏం ఆలోచిస్తున్నానో తెలిసిందా అని అంటాడు రిషి. నువ్వు ఆలోచించేది నాకెలా తెలుస్తుందిరా అని అంటాడు మను. మరెందుకు చూసావురా అని అంటాడు రిషి. రే బాబోయ్, నీతో మాట్లాడడం చాలా కష్టంగా ఉందిరా అని అంటాడు మను. కష్టంగా ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావురా, అయినా నీ చూపులో ఏదో తేడా కొడుతుంది నాకు అని అంటాడు రిషి. తేడానా, అదేంట్రా అలా అంటున్నావు, తేడా లేదేం లేదు అని అంటూ ఉంటాడు మను. తేడా అంటే ఆ తేడా కాదురా, నువ్వేదో దాస్తున్నావో అని అనుమానం వస్తుంది అని అంటాడు రిషి. అవునా, నేనేం దాస్తానురా నీ దగ్గర, మనిద్దరి మధ్య దాపరికాలేముంటాయరా అని అంటాడు మను. సరే నువ్వేం దాయట్లేదు కదా, తర్వాత నాకేదైనా విషయం తెలిసింది అనుకో, దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. నా గురించి తెలుసు కదా నీకు అని అంటాడు రిషి మను వంక సూటిగా చూస్తూ. బాబోయ్, వీడేంటి అలా అంటున్నాడు? ఏంజెల్ గురించి అనుమానం వచ్చిందా అన్నయ్యకి? అందుకే అలా అంటున్నాడా? అన్నయ్యకి నిజం చెప్పేస్తే అమ్మో చెప్పేయడమే బెటరు. తర్వాత ఎలా అయినా తెలిసింది అనుకో, ఇంకా నా పని అవుటు. డాడ్ ముందు నన్ను ఇరికించేస్తాడు. ముందు వీడికి చెప్పడమే బెటరు అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు మను. ఏంట్రా ఆలోచిస్తున్నావు అంటే ఏదో ఉందన్నమాట అని అంటాడు రిషి. అరే అన్నయ్య, ఒక్క విషయం నీ దగ్గర దాచానురా, నీకు చెప్పకూడదు అని కాదు, కానీ సమయం వచ్చినప్పుడు చెప్దాము అని వెయిట్ చేస్తున్నాను అంతే అని అంటాడు మను. అవునా, ఏ విషయం దాచావురా నా దగ్గర అని అంటాడు రిషి ఏమీ తెలియనట్టే. వసు గురించి, వీడి గురించి, వీళ్ళ లవ్ గురించి చెప్తాడా అని అనుకుంటూ ఉంటాడు మనసులో రిషి. అది అది నువ్వు ఎవరికి చెప్పకూడదు మరి, డాడ్కి మామ్కి అసలు తెలియకూడదు అని అంటాడు మను. విషయం చెప్పరా, వాళ్ళకి తెలియాలో తెలియకూడదో తర్వాత నేను డిసైడ్ చేస్తాను అని అంటాడు రిషి. రే అంటూ మను రిషి చేయిని తన చేతుల్లో వేసుకుని, ఇదిగో నువ్వు నాకు మాట ఇచ్చేసావు వాళ్ళిద్దరికీ చెప్పనని, ఇదిగో ఒట్టు కూడా పెట్టేశావు అని మను చేతిలో రిషి చేయిని పెట్టుకుంటాడు. రే నేను చేయలే, నువ్వు చేసావు అది అని అంటాడు రిషి. ఏదైతేనే నువ్వు నాకు మాట ఇచ్చేసావు వాళ్ళకి చెప్పనని, కాబట్టి చెప్తున్నాను, వాళ్ళకి తెలియకూడదు, సీక్రెట్ రా, ప్లీజ్ రా, ఎగ్జామ్స్ అయ్యే వరకు ఎవరికి తెలియకూడదు అనుకున్నాను, కానీ నీకు ముందే చెప్పేస్తున్నాను అని అంటూ ఉంటాడు మను. అంతలో లక్ష్మి వస్తుంది రిషి వాళ్ళ రూమ్కి. ఏం చేస్తున్నారా అన్నదమ్ములిద్దరూ అని అంటుంది. రానానమ్మా అని అంటారు రిషి మను ఇద్దరు కూడా. ఇద్దరు మధ్యలో కూర్చుని కబుర్లు చెప్తూ ఉంటుంది వాళ్ళ నాన్నమ్మ. అలా కొంతసేపు గడిచిన తర్వాత గుమ్మం దగ్గర జగతి నిలబడి సీరియస్గా చూస్తూ ఉంటుంది. జగతిని చూడగానే అమ్మో జగతి వచ్చిందా అని వాళ్ళిద్దరి వెనకాల దాక్కుంటుంది లక్ష్మి. హాయ్ మా అని అంటారు రిషి మను ఇద్దరు కూడా. భోజనం చేయడానికి రండి అని సీరియస్గా చెప్పి జగతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నానమ్మ, అమ్మేంటి అంత సీరియస్గా ఉంది? అయినా నువ్వేంటి మా వెనకాల దాక్కున్నావు? కోడల్ని చూసి భయపడుతున్నావు అంటే నువ్వేదో చేసి ఉంటావు. నీకు డయాబెటీస్ ఉంది కదా, స్వీట్ ఏమైనా తిన్నావా? అందుకే అమ్మ అంత సీరియస్గా చూసింది, నువ్వు అమ్మను చూసి మా వెనకాల దాక్కున్నావు, అదే అయి ఉంటుంది కదూ అని అంటూ ఉంటాడు మను. ఏంటి నానమ్మా, ఎందుకు అమ్మ అంత సీరియస్ లుక్ ఇచ్చింది అని అంటాడు రిషి కూడా. అదా, జగతి మీ ఇద్దరిని భోజనానికి పిలవడానికి వస్తూ ఉంటే నేను వెళ్ళి తీసుకువస్తాను, నువ్వు ఇక్కడ పని చూసుకో అన్నాను. నేను వచ్చి మీతో అసలు విషయం చెప్పకుండా ముచ్చట్లు పెట్టాను. చాలా టైం అయింది కదా నేను వచ్చి, అందుకే జగతి చూసి చూసి వచ్చినట్టుంది. జగతి రాగానే అసలు విషయం గుర్తొచ్చింది, అందుకే భయంతో మీ వెనకాల దాక్కున్నాను రా అని అంటుంది లక్ష్మి నవ్వుతూ.
హా, కోడలికి బాగానే భయపడుతున్నావే అని అంటారు ఆట పట్టిస్తూ రిషి మను ఇద్దరు కూడా. అయినా నీకు వయసు అయిపోయిందే, అందుకే ఈ మతిమరుపు. నువ్వేమో అమ్మ చెప్పిన పని మానేసి మాతో ముచ్చట్లు పెట్టావు. వచ్చి నువ్వు అరగంట అయింది, అమ్మ కోపం రాదా మరి? అమ్మ కోపంలో న్యాయముంది అని అంటూ ఉంటాడు మను. రే బడుద్దే, నాకు వయసు అయిపోయిందంటావా, నాకు మతిమరుపు అంటావా అని మను చెవుని పట్టుకుని తిప్పుతూ ఉంటుంది లక్ష్మి నవ్వుతూ. ఏ వదులువే, లేదే నీకు వయసు అవ్వలేదు, నువ్వు బామ్మ కాదు అపరంజి బొమ్మవే, స్వీట్ సిక్స్టీన్ నీకు అని అంటూ ఉంటాడు మను. లక్ష్మి సిగ్గుపడుతూ మీ తాతయ్య కూడా అలానే అంటూ ఉండేవార్రా అని అంటూ ఉంటుంది. రే మను, నానమ్మ సిగ్గుపడుతుందిరా అని రిషి కూడా ఆట పట్టిస్తూ ఉంటాడు నానమ్మని. అలా మనవళ్ళిద్దరూ కూడా ఆట పట్టిస్తూ ఉంటారు. అయ్ బాబోయ్ సిగ్గే అని అంటూ ఉంటాడు మను. అంతలో లక్ష్మికి గుర్తొస్తుంది, రే మీరు ఆపండ్రా మీ ఆట పట్టించడాలు, ఇప్పుడు గనుక మనం వెళ్ళకపోతే మీ అమ్మ ఈ పూట మనకి అన్నం పెట్టకుండా పస్తులుండమంటుంది, పదండి వెళ్దాం అని అంటూ ఉంటుంది. నిజమేనే బాబు, అసలే అమ్మ కోపంగా ఉంది, పద కిందకి వెళ్దాం అని మనవాళ్ళిద్దరూ కూడా నానమ్మని ఎత్తుకుని కిందకి తీసుకొస్తూ ఉంటారు. కింద అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. జగతి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. అమ్మా ఏమైంది, ఏమైందిరా నానమ్మకి, ఎందుకు అలా ఎత్తుకుని తీసుకొస్తున్నారు అని కంగారు పడుతూ ఉంటుంది సుమిత్ర. అమ్మా ఏమైంది అని మహేంద్ర కూడా కంగారు పడుతూ ఉంటాడు. రే నాకేం కాలేదురా అని అంటుంది లక్ష్మి. డాడ్ మీ అమ్మ పడిపోయింది అని అంటాడు మను. అమ్మా పడిపోయావా, దెబ్బలు తగిలాయా బాగా, డాక్టర్ని పిలిపించనా అని అంటూ ఉంటాడు మహేంద్ర. రే వాడేదో ఆట పట్టిస్తూ అలా అంటున్నాడురా, ఏనేం పడలేదురా, వాళ్లే కావాలని అలా ఎత్తుకు తీసుకొస్తున్నారు అని అంటుంది లక్ష్మి. మహేంద్ర మను వంక సీరియస్గా చూస్తూ, రే ఏం చెప్పాలో ఏం చెప్పకూడదో తెలియట్లేదురా, ఇలాంటి విషయాల్లో జోక్స్ వేస్తారా అని అంటాడు. మహేంద్ర ముందు భోజనం చేయి, మధ్యలో ఈ మాటలేంటి అని అంటుంది జగతి సీరియస్గా చూస్తూ. మహేంద్ర భోజనం చేస్తూ ఉంటాడు. అత్త వాళ్ళ ముగ్గురు భోజనం చేయరు అని చెప్పావు కదా, మళ్ళీ వచ్చారేంటి అని అంటుంది వసు. లక్ష్మిని సోఫాలో కూర్చోపెట్టి రిషి మను చెరుకు పక్కన కూర్చుంటూ, ఇదేంటి మేమెప్పుడు చెప్పాం అని అంటూ ఉంటారు. ఇందాక నేను వచ్చినప్పుడు చెప్పారులే, మర్చిపోయారనుకుంటా మీరు అని అంటుంది జగతి కోపంగా. అమ్మో అమ్మ చాలా కోపంగా ఉందిరా అని అంటాడు రిషి. అవునరా ఇప్పుడు మనకు ఫుడ్ లేనట్టేనా అని అంటూ ఉంటాడు మను. లేనట్టే, అయినా అదేంట్రా అంత కోపంగా ఉంది? నేను మాత్రం కావాలని మర్చిపోయినా ఏంటి? ఏదో మీతో మాటల్లో పడి మర్చిపోయాను చెప్పడం, దానికి ఇంత కోపం చూపించారా మీ అమ్మ అని అంటూ ఉంటుంది లక్ష్మి. అది కాదులే నానమ్మ, అమ్మొచ్చి చెప్పాక కూడా మనం వెంటనే రాకుండా చాలాసేపు అక్కడే ముచ్చట్లు పెట్టుకున్నాం, అందుకే అమ్మకి కోపం వచ్చింది బాగా. పాపం వాళ్ళు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నారు కదా అందుకే అని అంటూ ఉంటాడు రిషి. అయితే మాత్రం భోజనం పెట్టదారా మనకి? ఈరోజు మనం భోజనం లేకుండా ఉండాలా అని అంటూ ఉంటుంది లక్ష్మి. నువ్వు అడుగు అప్పుడు పెడుతుంది అని అంటాడు రిషి. నేను అడగను, మీరే అడగండ్రా అని అంటూ ఉంటుంది లక్ష్మి. అమ్మో నాకు భయం అని అంటాడు రిషి. అరే మను నువ్వు అడగరా అని అంటుంది లక్ష్మి. అమ్మో నన్నైతే ఇక కొట్టేస్తుంది, నేను అడగను అని అంటూ ఉంటాడు మను. ఇక ముగ్గురు కూడా సోఫాలో కూర్చుని చూస్తూ ఉంటారు. వాళ్ళు భోజనాలు చేస్తూ ఉంటే వసు మాత్రం నవ్వుకుంటూ ఉంటుంది. బాగా అయింది వీళ్ళకి అని అనుకుంటూ భోజనం కావాలా అని వసు తినేది ముద్ర చూపిస్తూ రిషి మనులని ఊరిస్తూ తింటూ ఉంటుంది. రిషి మను, రాక్షసి, ఈ రాక్షసి వలే మనకి ఫుడ్ లేకుండా పోయింది నానమ్మ, మనకి అమ్మ ఎందుకు ఫుడ్ పెట్టినందో తెలుసా అని అంటాడు రిషి. ఎందుకురా అని అంటుంది లక్ష్మి. మనం వచ్చిన తర్వాత అమ్మ చెప్పిన విషయాన్ని గుర్తు చేసింది ఎవరు? వసు. వసు వల్లే మనకి ఫుడ్ లేకుండా పోయింది, వసుని మామూలుగా వదలకూడదు నానమ్మ అని అంటూ ఉంటాడు రిషి. అవునా, దానివల్లేరా, అది పుల్లలు పెట్టడంలో ఫస్ట్ ఉంటుంది, దాని సంగతి తర్వాత చెప్తాను అని అంటూ ఉంటుంది లక్ష్మి. నేను కూడా చెప్తా దాని సంగతి తర్వాత అని అంటూ ఉంటాడు మను. అత్త ఈ కర్రీ చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది, అసలు ఈ కర్రీ ఇంత టేస్టీగా నేనెప్పుడూ తినలేదు, నాకు అయితే చాలా బాగా నచ్చింది అత్త అని ఇంకొంచెం కర్రీ అత్త చాలా బాగుంది అని వసు వాళ్ళని ఊరిస్తూ ఉంటుంది. వాళ్ళిద్దరూ మాత్రం వసు వంక కోపంగా చూస్తూ ఉంటారు రిషి మను. అమ్మా ఆకలేస్తుంది అని అంటూ ఉంటాడు మను. అవునమ్మా అని అంటాడు రిషి కూడా. ఫుడ్ కట్ మీకు చెప్పాను కదా అని అంటుంది జగతి వాళ్ళందరికీ వడ్డిస్తూ. అంతేనా, ఇదే నీ ఫైనల్ డెసిషనా అని అంటాడు మను. ఫైనల్ చెప్పాను కదరా అని అంటుంది జగతి. అమ్మా ఆకలి అని పాటలు పాడుతూ ఉంటాడు మను. డాడీ ఆకలి అని రిషి అంటూ ఉంటాడు. వాళ్ళిద్దరూ అలా అల్లరి చేస్తూ పాటలు పాడుతూ ఉంటారు ఆకలి గురించి. వాళ్ళిద్దరికీ సపోర్టుగా లక్ష్మి కూడా పాట పాడుతూ ఉంటుంది. అత్తయ్య వాళ్ళిద్దరితో కలిసి మీరు కూడా చిన్న పిల్లలాగా బిహేవ్ చేస్తున్నారు అని అంటుంది జగతి. ముక్కు మీద వేలు వేసుకుని లక్ష్మి సైలెంట్గా చూస్తూ ఉంటుంది. బుద్ధిమంతుల్లాగా రిషి మను కూడా సైలెంట్గా కూర్చుని చూస్తూ ఉంటారు. ఇప్పటి వరకు పెట్టాలి అనే ఆలోచన ఉంది, కానీ ఇప్పుడు మీకు అస్సలు పెట్టను అని అంటుంది జగతి ఇంకా వాళ్ళని ఏడిపిస్తూ.
అమ్మా అని అంటారు జగతి దగ్గరకు వచ్చి చెరువు పక్కన భుజం మీద వాలిపోయి రిషి మను ఇద్దరూ కూడా. ఇక జగతి కరిగిపోయి, ఇంకోసారి ఇలా చేశారు అంటే అస్సలు ఊరుకోను, పిలిచిన వెంటనే రాకపోతే మాత్రం మీకు ఫుడ్ అన్నీ కట్ చేసేస్తా అని అంటుంది జగతి చిరుకోపాన్ని ప్రదర్శిస్తూ. సరే అమ్మా, ఇంకెప్పుడు ఇలా చేయం, తొందరగా పెట్టమ్మా, చాలా ఆకలేస్తుంది అని మను రిషి ఇద్దరు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కుర్చీలో కూర్చుండిపోతారు. ఇంకా నవ్వుకుంటూ వాళ్ళిద్దరికి కూడా వడ్డిస్తుంది జగతి. ఏంట్రా మీ అమ్మని కూల్ చేయగానే నన్ను మర్చిపోయారా అని అంటుంది లక్ష్మి అలుగుతూ. నిన్నెలా మర్చిపోతాం నానమ్మా అని అంటూ ఇద్దరు కూడా వెళ్ళి సోఫా మీద నుంచి తీసుకొచ్చి లక్ష్మిని చైర్లో కూర్చోబెట్టి వాళ్ళు కూడా కూర్చుంటారు. అందరూ కలిసి అలా భోజనం చేస్తూ ఉంటారు. ఇద్దరు అన్నదమ్ములు ఇంట్లో ఉంటే ఇల్లంతా సందడిగా మారిపోయింది. ఎన్నాళ్ళైందిరా మీ ఇద్దరిని ఇలా చూసి, మీ చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి అని అంటూ ఉంటుంది లక్ష్మి చాలా మురిసిపోతూ రిషి మనులను చూస్తూ. మనవల్ని చూసి మురిసిపోతుంది మా అమ్మ అని అంటుంది సుమిత్ర నవ్వుతూ. అలా అందరూ నవ్వుకుంటూ తింటూ ఉంటారు. అబ్బా, ఈ ప్రేమ అనురాగాలు చూడలేకపోతున్నాము అని అంటుంది వాసు. నాకు తెలిసి నీకు కుళ్ళు అని అంటుంది లక్ష్మి నవ్వుతూ. హా, మిమ్మల్ని చూసే మరి కుళ్ళుకోవాలి అని అంటూ ఉంటుంది వాసు. అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు. అలా భోజనాలు కంప్లీట్ అవుతాయి. తర్వాత కొంతసేపటికి రిషికి వాళ్ళ ఫ్రెండ్ ఒకతను ఫోన్ చేస్తాడు. మను, నేను బయటికి వెళ్ళొస్తాను అని అంటాడు రిషి. ఎందుకురా అని అంటాడు మను. మా ఫ్రెండ్ ఫారిన్ నుంచి వచ్చాడంట, చాలా రోజులైంది కదా చూసి కలవాలంటున్నాడు, జస్ట్ ఒక వన్ అవర్లో వచ్చేస్తాను అని అంటాడు రిషి. సరేరా అని అంటాడు మను. అలా రిషి బయటికి వెళ్తాడు. తర్వాత మను వాళ్ళ రూమ్లో ఏంజెల్, వాసు, మను ముగ్గురు కూడా ప్రాజెక్ట్ వర్క్ చేసుకుంటూ ఉంటారు. కొంతసేపు అయిన తర్వాత, అబ్బా నాకు నిద్ర వస్తుంది, నేను నిద్రపోతానే, నైట్ ఎలాగో నాకు టాస్క్ ఉంది కదా, ఇప్పుడే పడుకుంటాను, అప్పటికి మెలకువ వస్తుంది, మీ ఇద్దరు ప్రాజెక్ట్ వర్క్ని కంప్లీట్ చేయండి, నేను వెళ్తున్నాను అని వసు తన రూమ్కి వెళ్ళిపోయి పడుకుంటుంది. మను ఏంజెల్ ఇద్దరు కలిసి ప్రాజెక్ట్ వర్క్ని ఫినిష్ చేసేస్తారు. అమ్మయ్య, ప్రాజెక్ట్ వర్క్ కంప్లీట్ అయిపోయింది అని అంటుంది ఏంజిల్ సంతోషంగా. ఒక పెద్ద ప్రాబ్లం సాల్వ్ అయింది అని అంటాడు మను నవ్వుతూ. సరే మను, గుడ్ నైట్, నేను కూడా వెళ్ళి పడుకుంటా, నాకు కూడా చాలా నిద్ర వస్తుంది అని అంటుంది ఏంజిల్. అప్పుడేనా, కొంతసేపు ఉండొచ్చు కదా అని అంటాడు మను. అవును, అడగడం మర్చిపోయాను, రిషిబాబు గారేంటి ఇప్పటి వరకు కనిపించలేదు అని అంటుంది ఏంజిల్. ఫ్రెండ్ని కలవడానికి బయటికి వెళ్ళాడు, వన్ అవర్లో వచ్చేస్తాను అన్నాడు, ఇంకా రాలేదు. ఫ్రెండ్స్ని కలిస్తే వాళ్ళు త్వరగా వెళ్ళనిస్తారా?
లేట్ అవ్వచ్చేమో, అప్పటి వరకు నాకు కంపెనీ ఇవ్వచ్చు కదా అని అంటాడు మను కొంటెగా. ఇప్పటికే చాలా లేట్ అయింది మను, నేను వెళ్తున్నాను అని ఏంజిల్ లేచి వెళ్ళబోతూ ఉంటే ఏంజిల్ చేయి పట్టుకుని లాగుతాడు మను. ఏంజిల్ గిర్రున ఒక రౌండ్ వేసి మను ఒళ్ళో కూర్చుంటుంది. మను ఏంజిల్ని పట్టుకుని హా ఇప్పుడు వెళ్ళు నన్ను విదిలించుకుని అని అంటాడు ఏంజిల్కి పరీక్ష పెడుతూ. హే వదులు మను అని విడిపించుకుంటూ ఉంటుంది ఏంజిల్. అంతలో రిషి ఎంట్రీ ఇస్తాడు లోపలికి. వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి రిషి షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. మనుకి ఏం చేయాలో అర్థం కాక స్టన్ అయిపోయి అలా ఉండిపోతాడు. ఏంజిల్ పరిగెట్టుకుంటూ కిందికి వెళ్ళిపోతుంది. కిందికి వెళ్ళిపోయి రూమ్లోకి వచ్చి డోర్ పెట్టేసుకుని అమ్మయ్య అని అనుకుంటూ వసు పక్కనే పడుకుంటుంది. మను కామ్గా డోర్ క్లోజ్ చేసి వస్తాడు. ఇప్పుడు నేను చూసింది అని అంటాడు రిషి. అన్నయ్య నీకు ఈవినింగే చెప్పాలి అనుకున్నాను కదా, ఒక విషయం దాచాను అని. అది ఇదే అన్నయ్య, ఏంజిల్ నేను చిన్నప్పటి నుంచి లవ్ చేసుకుంటున్నాం అని అంటాడు. రిషికి ఏమీ అర్థం కాదు. వాట్, చిన్నప్పటి నుంచా అని అంటాడు చాలా ఆశ్చర్యంగా. అవునన్నయ్య, మేమిద్దరం ఎయిత్ క్లాస్ నుంచే లవ్ చేసుకుంటున్నాము అని అంటాడు. ఎయిత్ క్లాస్ నుంచి నువ్వు ఏంజిల్ లవ్ చేసుకుంటున్నారా అని అంటాడు రిషి. అవునన్నయ్య అని అంటాడు మను. మరి వసు అని అంటాడు రిషి. వసు ఏంటన్నయ్య అని అంటాడు మను. ఈ విషయం వసుకు తెలుసా అని అంటాడు రిషి. హా, మా లవ్కి హెల్ప్ చేసిందే వసు అన్నయ్య అని అంటాడు మను. అవునా, అంటే ఒకసారి వసు నీ బుక్లో లెటర్ పెట్టింది అది అని అంటాడు రిషి. అవును, ఆ లెటర్ గురించి నీకెలా తెలుసు? ఆ లెటర్ ఏంజల్ రాసిచ్చిందే అన్నయ్య, వసుకిస్తే వసు నా బుక్లో పెట్టింది మన రూమ్కి వచ్చి అని అంటాడు మను. అప్పుడు అర్థమవుతుంది రిషికి తను ఎంత మిస్అండర్స్టాండ్ చేసుకున్నాడో వసుని అని. ఇప్పటి వరకు వసు మనుని లవ్ చేస్తుంది అని అనుకున్నాడు, కానీ అది నిజం కాదు అని రిషికి అప్పుడు అర్థమవుతుంది, రియలైజ్ అవుతూ ఉంటాడు. అంటే ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ లవ్లో ఉన్నారు అని నాకు నేనే ఊహించుకున్నానా అని అనుకుంటూ ఉంటాడు రిషి. రిషికి వసు మనుని లవ్ చేయట్లేదు అనే ఆనందం ఒక పక్క, ఇన్నాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను అనే బాధ ఒక పక్క, వసుని సరిగా అర్థం చేసుకోలేకపోయాను, అయ్యో ఆ రోజు లెటర్ చూశాను కానీ పెట్టడం, ఆ లెటర్లో ఏముంది ఎవరు రాశారు అనేది చూడకుండా అనవసరంగా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను అని రకరకాల భావాలు రిషిని వెంటాడుతూ ఉంటాయి. అన్నయ్య ఈ విషయం డాడ్కి అమ్మకి చెప్పొద్దన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, మా ఎగ్జామ్స్ అయ్యే వరకు ఈ విషయం తెలియకూడదన్నయ్య అని అంటూ ఉంటాడు మను.
చెప్పనులే, కానీ ఒక విషయం చెప్పు నాకు, వసు నిన్ను లవ్ చేయట్లేదు కదా అని అంటాడు కన్ఫర్మ్ చేసుకోవడానికి. ఏం మాట్లాడుతున్నావు అన్నయ్య, వసు నన్ను లవ్ చేయడం ఏంటి? అయినా నన్నెందుకు లవ్ చేస్తుంది? నా గురించి ఏంజిల్ గురించి తనకు తెలుసు కదా. అయినా ఎందుకు నువ్వు ఎలా అడుగుతున్నావు? అయినా ఆలోచన నీకెలా వచ్చింది, ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటాడు మను. ఏం లేదులే, నువ్వు ఏమైనా వసుని లవ్ చేస్తున్నావా? చేయట్లేదు కదా అని అంటూ ఉంటాడు రిషి. రే ఏం మాట్లాడుతున్నావురా, నేను ఏంజిల్ని లవ్ చేస్తున్నాను అంటే వసుని లవ్ చేయట్లేదు కదా అని అడుగుతున్నావేంటి? అసలు ఏమైందిరా నీకు అని అంటూ ఉంటాడు మను. రే చెప్పరా అని అంటాడు రిషి. రే నేను చిన్నప్పటి నుంచి లవ్ చేసింది ఏంజిల్నే, వసు నాకు బెస్ట్ ఫ్రెండ్ మాత్రమే అని అంటాడు మను. రిషికి గాల్లో ఎగురుతున్నట్టుంటూ ఉంటుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. వసు మను లవర్స్ కాదు, వాళ్ళిద్దరిని నేనే అపార్థం చేసుకున్నాను, ఇక నా లవ్కి ఎటువంటి అడ్డంకి లేదు అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.